YADADri BHUVANAGIRI DISTRICT గుండాల మండలం పాచిల్ల గ్రామ పంచాయతీ నూతనంగా ఎన్నికైన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ALAMSHETTI MAHESH గారు మనతో ఉన్నారు. ప్రతిపక్ష హోదాలో ఉండి ఆ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తాడో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అట్లనే ఈ 2026 సంవత్సరం సంక్రాంతి పండుగ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా చెప్తేందుకు తను సిద్ధంగా ఉన్నారు. అసలు ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు ప్రతిపక్ష హోదాలో గెలిచారు, ఎలా ఉంది?
నమస్తే అండి.
10 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు, అప్పుడు పరిస్థితి ఏంది? ఈ 2.5 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది? మీ గెలుపుకు కీలక పాత్ర పోషించిన వ్యక్తులు ఎవరు?
సార్, ముఖ్యంగా ఏంటంటే మా ఊరు అంతకుముందుకు గుండాల మండలం హెడ్ క్వార్టర్లో 2 వార్డుల కింద ఉండే. అప్పుడు చాలా అభివృద్ధికి చాలా దూరంగా ఉంటాయి, అభివృద్ధి అనేది మాకు తెలియదు. తర్వాత కేసీఆర్ గారు జిల్లాల పునర్వ్యవస్థీకరణ భాగంగా మా ఊరిని గుర్తించి ప్రత్యేక గ్రామ పంచాయతీ చేసిండు. అప్పటి నుంచి మాకు అభివృద్ధి అంటే ఏంది, ఒక గ్రామ పంచాయతీ ఎట్లుంటుంది, దానికి ఎన్ని నిధులు వస్తుంటాయనేది మాకు తెలిసింది. దాని తర్వాత లాస్ట్ 5 సంవత్సరాలు మా టీఆర్ఎస్ సర్పంచ్ ఉండే, మా పార్టీ ఉంది. సరే, పైన అధికారం మాదే, కింద గ్రామ పంచాయతీ సర్పంచ్ మా సర్పంచ్ అయ్యిండు. కొంత డెవలప్ అయి జరిగింది, ఒక 70% 40% డెవలప్, 60% డెవలప్ అయి జరిగింది. సీసీ రోడ్లు కానీ, పల్లె కెమెరా చెప్పండి
కెమెరాకలు చూసుకున్నాను.
చెప్పండి
అంటే ఇద్దరు మాట్లాడుతున్నట్టు పల్లె ప్రకృతి వనం కానీ, శ్మశాన వాటికలు కానీ ఇలా కొంత అభివృద్ధి జరిగింది.
చెప్పండి.
కానీ మరీ 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి మళ్ళీ పాత దాని కిందకి వెళ్ళిపోయింది గ్రామం అనేది. దీంతో మా ఊరు ప్రజలు కూడా చాలా వరకు కొంతవరకు కాంగ్రెస్ వ్యతిరేకత వ్యక్తం చేశారు. మేము మన గెలుపుకు కారణం గత ప్రభుత్వ టీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జరిగిన అభివృద్ధి జరగకపోవడం, అది మన మెయిన్ దోహదపడ్డది. దానికి తోడు గ్రామంలోని యువకులు అందరూ మనకు ఒక తాటి నిలబడి మన గెలుపుకు కృషి చేసారు.
రైతు బంధు ఇవ్వకపోవడం ఇవన్నీ చెప్పు. రైతు బంధు ఇవ్వలేదు, కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు,
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ రైతులు బాగా ఎదుర్కొంటున్న సమస్య సార్ కోతులు, రెండోది యూరియా.
యూరియా
ఇవి బాగా అవుతున్నాయి. గత ప్రభుత్వం అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు యూరియా కొరత లేకుండే, తర్వాత ఈ కోతులు కూడా అంత కదం లేకుండే అంటున్నారు సార్.
అయిపోయింది
ఈ పరిస్థితికి మరి ఎమ్మెల్యే గారు ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు?
సార్. ముఖ్యంగా సార్ కోతులు అంటే అంతకుముందు లేకుండా మధ్య ఎక్కువ దానికి గవర్నమెంట్ ఏం చేయలేదు. కానీ గవర్నమెంట్ కొంచెం చొరవ కోతులు బట్టి దగ్గరలో అడవులా వదిలిపెడితే రైతులకు, ఇంకోటి సార్ వ్యవసాయం చేసే రైతులకు చాలా ఉపయోగం. ఇంకోటి వ్యవసాయం ఇళ్ళల్లో ఉండే పెంకల ఇల్లు, రేకుల ఇల్లు వీళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు రైతులతో పాటు. ఖచ్చితంగా గవర్నమెంట్ ముఖ్యంగా ఈ కోతుల సమస్యని గుర్తించాలి, గుర్తించి దాని తగు ప్రయత్నాలు చేయాలి. రెండోది వీధి కుక్కలు సార్. వీధి కుక్కల వల్ల ప్రతి సంవత్సరం ఒక 15 నుంచి 20 మంది మా ఊరిలో గాయపడుతారు. చికిత్స కోసం వరంగల్ పోవడం, జనగాం పోవడం చాలా ఇబ్బంది పడుతారు. ఈ రెండింటిని ముఖ్యంగా గుర్తించాలి.
యూరియా కొరత గురించి చెప్పు.
మూడోసారి యూరియా కొరత.
గత ప్రభుత్వం అంత ముందుకు కేసీఆర్ రాకముందుకు లోకల్ కాడ సింగిల్ విండో బ్యాంక్ ఉంటుంది, ఆడ అర కిలోమీటర్ వరకు లైన్లు కట్టేది. పాస్బుక్లు లైన్లో పెట్టుడు, ఆధార్ కార్డులు పెట్టుడు, చెప్పులు లైన్ కట్టుడు, ఆ టెంట్ చాలా జరిగేది. లాఠీ ఛార్జీలు, రైతుల కొట్లాట, గుంజుకునుడు చాలా చూసినాం. కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ సమస్య పూర్తిగా సమస్యపోయింది. ఏ ఒక్క కాడ కూడా యూరియా కొరత అనేది, ఎరువుల కొరత అనేది ఏర్పడలేదు. సబ్సిడీ విత్తనాలు, ఎరువులు అన్ని విధాలు అందినాయి. మళ్ళీ ఈ 2 years back నుంచి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ గెలిచిన తర్వాత యూరియా కొరత మళ్ళీ ఏర్పడింది. ముఖ్యంగా ఇప్పుడు కూడా యాప్ అని, ఇప్పుడు ఒక యాప్ తీసుకొస్తున్నారు. సరే, మా జిల్లాలో ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. మా నల్గొండ జిల్లా ఇటు పక్కన జనగాం జిల్లా 2 జిల్లాలు నడుస్తుంది. మా కాడ కూడా ఏంటంటే రైతు పాస్బుక్ తీసుకో ఒక ఎకరం మీద ఒకటే బస్తా ఒకసారికి అనేది. దీనివల్ల మెయిన్ అంటే సార్ ఉన్న ఆసాములకు ఇబ్బంది ఏం లేదు, కానీ కౌలు రైతులు ముఖ్యంగా చాలా ఇబ్బంది పడుతారు. భూ ఆసాములు పట్టబుక్కులు ఇవ్వకపోవడం, వీళ్ళకు టైంకు యూరియా దొరకపోవడం
సార్, గత అంటే మాజీ ముఖ్యమంత్రి గారు,
పత్తి మీద మళ్ళీ ఎకరానికి 7 క్వింటాలు 12 క్వింటాలు చూసినాం అన్నాము. అది చెప్పవా?
గత ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి గారు నూతన గ్రామ పంచాయతీలతో పాటు నూతన జిల్లాలు కూడా చేయటం జరిగింది. అంటే నూతన మార్పు ఏమన్నా వచ్చిందా? దాని ద్వారా ప్రజా సమస్యలు ఏమన్నా తీరినాయా?
చాలా జరిగింది సార్. ముఖ్యంగా ఏంటంటే సార్, నూతన జిల్లాలో నూతన గ్రామ పంచాయతీ వల్ల మేము చూసినాం, ఒక కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడితే ఎంత ఉపయోగం ఉంటుంది అనేది మేము కళ్ళారా చూసినాం. ఒక ట్రాక్టర్ వచ్చింది, చెత్త బండి. అంతకుముందు చెత్త వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళే వేసుకునేటోళ్ళు ఉండేది. మీకు ఇంకోటి మీ అదే గుండాలు ఉంటే కేవలం 2 వార్డుల కిందనే ఉండేది. ఏ రకమైన రోడ్లు వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా మా దాకా రాకపోయేది. మెయిన్ గుండా హెడ్ క్వార్టరు, ఆడ నాయకులు వాళ్ళ దిక్కు వెళ్ళిపోయేది, మమ్మల్ని పట్టించుకుంటారు ఎవరు లేకుండే. కొత్త గ్రామ పంచాయతీ కావడం వల్ల మాకంటూ సర్పంచ్ ఓ 8 వార్డు నెంబర్ రావడం వల్ల మా పరిపాలన మా చేతులు ఉన్నది. మాకంటూ వచ్చిన ప్రతి నిధులో ప్రతి రూపాయి మా ఊరి కోసం మా కోసమే ఖర్చు పెట్టబడ్డాయి. అంతకుముందుకు ఈ విధంగా ఉండేది కాదు. ఇప్పుడు కొత్త జిల్లాల మీద చూసుకుంటే అందులో అది ఉమ్మడి నల్గొండ జిల్లా ఉండదు సార్. ఈ జిల్లా 70 కిలోమీటర్లు. జిల్లా కోసం ఏ పని మీద పోవాలంటే 70 కిలోమీటర్లు బస్సు ఎక్కి పోవాల్సి వచ్చేది. అంత దూరం ప్రయాణం చేయలేక చాలా మంది ఆ పనులు వదిలేసుకుర్రు. పింఛన్, కొత్త పింఛన్ల కోసం కానీ ఉంటే ప్రోగ్రామ్ సమరం అలాంటి వాటి కోసం పోవాలన్నా, ఇంకా వేరే జిల్లా లెవెల్లో ఏదైనా ఉండాలన్నా చాలా ఇబ్బంది పడేది. ఇంకోటి జిల్లా స్థాయి అధికారులు కూడా మా మండలం మీద ఎలాంటి పర్యవేక్షణ కొరత, పర్యవేక్షణ ఉండకపోయేది. చాలా దూరంగా ఉండేది. నల్గొండ జిల్లాకు బార్డర్లో మేము ఉంటాం. ఇటు వరంగల్ జిల్లాకు నల్గొండ జిల్లాకు 2 జిల్లాల మధ్య లాస్ట్ మా మండలం. దీనివల్ల మేము అభివృద్ధి చాలా దూరంగా ఉండిపోయినాం. కొత్త జిల్లాలు కావడం వల్ల ఉమ్మడి నల్గొండ జిల్లాని 3 జిల్లాలు చేశారు. ఆ 3 జిల్లాల్లో మేము YADADri BHUVANAGIRI జిల్లాకు మేము కేటాయించబడ్డాం.
దీనివల్ల మాకు అప్పుడు జిల్లా కేవలం 45 కిలోమీటర్ దూరంలో ఉండిపోయింది జిల్లా కేంద్రం అనేది. ఇంకోటి మండల జిల్లా పరిధి తగ్గడం వల్ల కలెక్టర్ కానీ డిప్యూటీ కలెక్టర్ కానీ వాళ్ళు కూడా జిల్లా మీద పూర్తి పట్టు ఏర్పడింది. వీళ్ళకు ఉన్న మండలాలలో ఏ మండలంలో ఏ మూలకి ఏముంది అనే అవగాహన వాళ్ళకుంది. తక్కువ మంది కావడం మాకు కూడా ప్రతి చిన్న సమస్య వచ్చినా కలెక్టర్ ఆఫీస్ డైరెక్ట్ పోగలుగుతున్నాం, పోయి పరిష్కారం తెచ్చుకోగలుగుతున్నాం.
సార్, మీరు అంటే యువ రాజకీయ నాయకులు, అంటే యువత రాజకీయాలకు రావచ్చా ఇప్పుడున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా యువత రాజకీయాలు రావాలి. యువత రాజకీయాలకు వస్తేనే రాజకీయాలు మారుతాయి. కేవలం నేను 29 సంవత్సరాల వయసులో మా ఊరు ప్రజలను సర్పంచ్ ఎన్నుకున్నారు. ఇంకోటి మా మండలం చూసి చాలా వరకు మెజార్టీ వార్డు నెంబర్లు సర్పంచ్, ఉప సర్పంచ్ యువకులు ఎవరు 40 సంవత్సరాలు లోబడిన వారు చాలా మంది సర్పంచ్లు. ఈ పీరియడ్ అయితే చాలా మంది యువకులు ముందుకు వస్తారు, రాజకీయాలకు వస్తారు, వారి వారి ఊరి అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటారు.
సార్, ఇప్పుడు మీరున్నప్పుడే మీరు అధికారంలో ఉన్నప్పుడే ఉప సర్పంచ్ చెక్ పవర్ ఇవ్వటం జరిగింది. దానివల్ల ఉపయోగం ఉంటుందంటారా సార్? ఇప్పుడు కూడా కొనసాగించవచ్చా ఈ ప్రభుత్వం?
దీనివల్ల అందులో ఒకటి రెండు ఉన్నాయి సార్. అందులో ఒకటి మెయిన్ ఏంటంటే ఉప సర్పంచ్ చెక్ పవర్ ఇవ్వడం వల్ల నిధులు అనేది ఎటుపోతుంది అనేది అంతకుముందు కూడా సర్పంచ్ సెక్రటరీ కారణం ఉండేది, ఇప్పుడు ఉప సర్పంచ్ తెలుస్తుంది. ఇంకో మైనస్ ఏంటంటే ఉప సర్పంచ్ సర్పంచ్ ఒక పార్టీ వాళ్ళు అయితే ఇబ్బంది ఏమి ఉండకపోయేది, ఉండలేదు సార్. ఇద్దరు కలిసి ఉంటే ఏం లేదు. కానీ రాజకీయ విభేదాల వల్ల అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. సర్పంచ్ ఒక పని అభివృద్ధి చేద్దామని దాన్ని మొదలు పెడితే ఉప సర్పంచ్ సహకరించకపోవడం వల్ల పని ఆడనే ఆగిపోతుంది. పని అయిన తర్వాత నిధులు చెక్కులు నిధులు వచ్చినా కూడా చెక్కులు మీద సంతకం పెట్టకపోవడం వల్ల ఆ పని ఆగిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ పని చేయాలని సర్పంచులు ధైర్యం చేయలేకపోతారు. పైసలు పెట్టి పని పూర్తి చేసిన తర్వాత సమయం ఉప సర్పంచ్ సహకరించకపోవడం వల్ల చాలా వరకు చెక్కులు ఆగుతున్నాయి
సార్, ఇప్పుడు మీరు ప్రతిపక్షం నుంచి గెలిచారు, మరి రేపు గ్రామాభివృద్ధి కోసం మీరు ఎలా చేస్తారు సార్? ఎందుకంటే ప్రతిపక్షం అంటే మీకు తెలియదు ఏముండదు, నిధులు వస్తుంటాయి, అవన్నీ ఎలా పరిష్కరిస్తారు? మీరు ఇచ్చిన హామీలు ఎలా నెరవేరుస్తారు సార్?
సార్. ఒకటి సార్, ప్రతిపక్షం ఇంకోటి అంటే సర్పంచ్ ఎన్నిక అనేది పార్టీల సంబంధం ఉండదు, ఏ పార్టీకి సంబంధం ఉండదు సార్. మేము పార్టీ పరంగా గెలిచినప్పుడు కూడా ఖచ్చితంగా మాకు కావాల్సిన నిధుల కోసం ఎమ్మెల్యే గారి సహకారం తీసుకుంటాం, వారిని కలుస్తాం, వారి సహకారంతో అభివృద్ధి చేసుకుంటాం. ఒకవేళ వాళ్ళు మమ్మల్ని ప్రతిపక్షం అని దూరం పెడితే మాత్రం ఖచ్చితంగా పోరాడతాం. మొదటైతే వారితో సామరస్యంగా ఉండి నిధులు తెచ్చుకొని మా ఊరు అభివృద్ధి కోసం ప్రయత్నిస్తాం. వారు మనసులో మమ్మల్ని ప్రతిపక్షం అని దూరం పెడితే పోరాడని తెచ్చుకుంటాం. అప్పట్లో 2000 కేసీఆర్ ఎట్లా తెలంగాణ పోరాడి తెచ్చిండో ఖచ్చితంగా మా ఊరి కోసం పోరాడతాం, దేనికోసమైనా ఆయన వెనకడుగు అయ్యాం.
సార్, ఈ గ్రామ పంచాయతీలలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు సార్.
కారణం
గత ప్రభుత్వంలో కూడా సమ్మెలు కూడా చేసడం జరిగింది. ఈ ప్రభుత్వంలో వాళ్ళ సమస్యలు సాల్వ్ అయితే అంటారా? ఇప్పుడు 2.5 సంవత్సరాల నుంచి కూడా సర్పంచులు లేరు, చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు.
లేదు
ఎట్లా సాధ్యమవుతుంది అంటారు?
సార్. ఇప్పుడు పారిశుద్ధ్యం అనేది ఇప్పుడు గవర్నమెంట్ అలా వస్తుంది రిపీట్ చేయాలి
ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు ఏం చేయదలుచు, ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు మొత్తం కూడా మీ గ్రామంలో మీకు ఓటేసిన ఓటర్లకు కానీ ప్రజలకు కానీ విద్య వైద్యం పైన మహిళలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
సార్. ఒకటి విద్యా వైద్యానికి వస్తే మా కాడ ముఖ్యంగా చిన్నపిల్లలకి అంగన్వాడీ బిల్డింగ్ లేదు సార్. మా ఊరు ఎప్పటి నుంచో ఉన్నది సార్. కొత్త గ్రామ పంచాయతీ కూడా 7-8 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కూడా కరెక్ట్ అంగన్వాడీ బిల్డింగ్ అని లేదు. కొన్ని రోజులు ఒక 5 సంవత్సరాలు ఎస్సీ కమిటీ వాళ్ళు ఉన్నారు. ఆ కమిటీ వాళ్ళు మొత్తం శిథిల వ్యవస్థకు చేరుకుంది. పైన పైపెచ్చులు కింద పడుతుంటే ఆంచెలు ఒక ఇంట్లో చిన్న రూమ్ తీసుకు అలా మార్చారు. ఇప్పుడు అది కూడా సరిగా లేదు, వాళ్ళు కూడా కాల్ చేయమంటారు. మాకు తక్షణం ఏంటంటే ఒక అంగన్వాడీ బిల్డింగ్ కావాలి. మేము కూడా మాకు ఏమైనా ఫండ్స్ వస్తే అనలంగానే లేదా ఎమ్మెల్యే గారి సహకారంతో వారిని కలిసి అయినా బిల్డింగ్ శాంక్షన్ చేసుకుంటాం. ఇంకోటి మాకు రెండు ఏంటంటే వాటర్ సమస్య. ఇప్పుడు అయితే పర్లేదు, వాటర్ పుష్కలంగా ఇబ్బంది లేదు. ఎండాకాలం వస్తే మాత్రం ఊర్లో ఒక 30% మందికి వాటర్ సమస్య ఉంది మేజర్గా. దానికి ఒక 2 బోర్లు కొత్తవి వేయించి ప్రతి ఇంటికి వాటర్ పోతాడు చూసుకుంటాం. ఇంకోటి మురికి కాలువలు అవి కొంత సగం వరకే ఉన్నాయి, మిగతా వరకు లేవు. అది కూడా పూర్తిగా కంప్లీట్ చేసి ఊరిని మాత్రం చిన్న ఊరు సార్ మాది, నేను ఖచ్చితంగా ఒక మోడల్ విలేజ్గా తయారు చేయడం నా మెయిన్ నా ఏం.
ఓకే సార్, ఇప్పుడు ఫైనల్గా గ్రామాలలో బాగా బెల్ట్ షాపుల ద్వారా యువత మొత్తం కూడా తాగుడుకు బానిసలై వాళ్ళ జీవితాలు చిన్న భిన్నమవుతున్నాయి. వాళ్ళలో నూతన మార్పు కోసం నువ్వు నూతన సర్పంచ్గా, యువ సర్పంచ్గా ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నావు? లాస్ట్ అండ్ ఫైనల్ చేసి ముగిద్దాం.
సార్ మా ఊర్లో మాకు మండల హెడ్ క్వార్టర్ దగ్గర ఉండడం వల్ల వైన్ షాప్ అనేది గుండాలలో ఉన్నాయి. మాకు బెల్ట్ షాపులు అనేది అంత సమస్య కాదు, కానీ వాళ్ళే ఖచ్చితంగా దగ్గరకు వచ్చి వైన్స్ కాడికి పోతారు. ఖచ్చితంగా ఊర్లో ప్రజలకి, మెయిన్ యువతకు, చిన్న పిల్లలకి అవేర్నెస్ కల్పించాలి. మద్యం వల్ల కలిగే అనర్థాలు ఏంటిది? ఒకటి ఏంటంటే ఆర్థిక నష్టం జరుగుతుంది, రెండు ఇంకోటి ఆరోగ్యపరంగా నష్టం, సమయం నష్టం. ఈ మూడింటి మీద ఎంత నష్టం జరుగుతుంది అనేది ముఖ్యంగా ఊర్లో మహిళలకు, పిల్లలకు మనకు అవగాహన కల్పిస్తే వారు వారి ఇంట్లో మగవాళ్లకు చెప్పుకుంటారు. దీనివల్ల కొంతలో కొంత ప్రాబ్లం సమస్య తగ్గుద్దని.